ఏంటి శ్యామల బాగా ఎగస్ట్రాలు చేస్తున్నావు?
ఎక్స్ట్రాలా? నేనా? నీకన్నా ఓవర్ చేసేవాళ్ళు ఉంటారా?
పళ్ళు రాలుతాయి. నువ్వెంత, నీ బ్రతుకెంత, తెగ బిల్డప్లు ఇస్తున్నావు.
అసలు నీకు వచ్చిన నొప్పి ఏంటి డైమండ్ రాణి?
నువ్వు పేటీఎం డబ్బులు తీసుకునేదానివి. ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. నువ్వు ఆడిస్తున్న నాటకాలన్నీ చూస్తున్నా.
డొంక తిరుగుడు మాటలు మాట్లాడకుండా ఏం మాట్లాడుతున్నావో అర్థమయ్యేలా చెప్పేశావు.
కావాలని గంజాయి బ్యాచ్ను పెట్టించి చేతిలో హారతులు ఇప్పించుకుంటావా? సిగ్గులేదా నీకు?
అదా నీ ఏడుపు? అయినా అది నా పట్ల చూపించే అభిమానం.
అభిమానమా అరటికాయ తొక్క? నువ్వు ఏం పీకావని అభిమానం? ఎన్నో కుట్రలు కుతంత్రాలు ఒంటి చేత్తో చేసే మా జలగన్న కన్నా గొప్పదానివా?
నేనేం గొప్పదానని చెప్పలేదే. వాళ్ళు హారతలు ఇచ్చుకుంటే అది నా తప్ప?
తప్ప తప్పున్నారా? నువ్వు మన పార్టీలో పెద్ద తోపువే అనిపించుకోవడానికి, నాకన్నా కూడా నువ్వే గొప్పదానివి అనిపించుకోవడానికి, నీకే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు అనిపించుకోవడానికి వాళ్ళకి డబ్బులిచ్చి కావాలని ఇలా చేయించుకున్నావు.
అబ్బో, కనిపెట్టేసిందండి సిఐడి ఆఫీసరు. నేను డబ్బులు ఇస్తుంటే నువ్వు వచ్చి చూసావా?
చూడక్కర్లేదు, నువ్వు చేసిన యాక్టింగు వాడు చేసిన షోయింగు అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎన్నో డ్రామాలు వేసిన దాన్ని నాకు తెలీదా మీ వేషాలు?
అయితే ఇప్పుడు ఏమంటావు? కావాలంటే నువ్వు కూడా వేయించుకో డ్రామాలు.
నాకేం అవసరం లేదు. ఇన్నేళ్లుగా పార్టీలో ఉండి ఎన్నోసార్లు గొట్టాల ముందుకొచ్చి జలగన్న కోసం ఎంతో శ్రమ కోర్చి రెచ్చిపోయిన నాకన్నా నువ్వు గొప్పదానివా?
నేనేంటో నా ఫ్యాన్స్కి తెలుసు. అయినా నువ్వు ఇప్పుడు పాత పడిపోయిన దానివి. నిన్నెవరు చూస్తారు, అభిమానిస్తారు. ఇప్పుడు అందరి దృష్టి నాపైనే.
నీ టైం నడుస్తుందని ఓ మిడిసిపడకు. అసలే పీకల్లోతు కష్టాల్లో ఉన్న పార్టీ ఏదైనా తేడా వస్తే నీకే బ్యాండ్ పడుతుంది.
ఏం బెదిరిస్తున్నావా? నేను ఎలాంటి బెదిరింపులకు భయపడను. నాకిప్పుడు ఫేమ్, డబ్బులు, హోదా, అధికారం అన్నీ కావాలి. వాటి కోసం ఏమైనా చేస్తా. నీలా ఏడ్చే వాళ్ళను అసలు పట్టించుకోను.
అసలు ఏం చూసుకుని రెచ్చిపోతున్నావే? మైకుల ముందు వాగేస్తే గొప్పదానివి అయిపోతావా?
ఇప్పుడు జలగన్న నా మాటే వింటాడు. అన్నకి నేనంటే చాలా ఇష్టం. నా ఇమేజ్ చూసి అన్న ఎంతో మురిసిపోతాడు.
జలగన్న గురించి నీకు పూర్తిగా తెలీదు. అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాడుకుంటాడు. తర్వాత టిష్యూ పేపర్ పడేసినట్టు పక్కకి పడేస్తాడు.
అసలు నీలాంటి ఐరన్ లెగ్ వల్లే పార్టీ నాశనం అయిపోయింది. నిన్ను తీసేస్తే దరిద్రం పోతుంది పార్టీకి.
ఏం కూసావే, ఏకులా వచ్చి మేకులా తయారయ్యావు నా ప్రాణానికి.
ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములే వాడి డైమండ్ ఆంటీ.
ఏ ఆంటీ అంటే నీ కంటికి ముసలిదానిలా కనిపిస్తున్నానా? జస్ట్ ఫిఫ్టీ క్రాస్ చేసా అంతే. నువ్వేమైనా పదహారేళ్ల బాలాకుమారివి అనుకుంటున్నావా?
నీ అంత పెద్దదాని కాదులే. అయినా త్వరలో అరెస్ట్ కాబోతున్నావంటగా, ఇంకెందుకు నీకు ఈ పార్టీలు పదవులు?
ఇదిగో చూడు శ్యామల, నీకు అసలు విషయం తెలుసా? నిన్ను జలగన్న పక్కకి తప్పించేస్తాడు.
నన్నెందుకు తప్పిస్తాడు? ఇంకా శాలువా వేసి సన్మానం చేస్తాడు.
నీ మొహం, మన జలగన్న కన్నా ఇంకొకరిని ఎవరైనా గొప్పగా పొగిడినా మన జలగన్న తట్టుకోలేడు. అది మన పార్టీ వాళ్ళైనా సరే. ఇప్పుడు నువ్వు హారతులు ఇప్పించుకుంటున్న సంగతి జలగన్నకి తెలిసింది. నాకన్నా శ్యామల ఎక్కువైపోయిందా అంటూ జగనన్న జలగన్న ఫైర్ అవుతున్నాడు. త్వరలోనే నీకు హారతిచ్చి పార్టీ నుండి పంపించేస్తాడు. నా ఐరన్ టంగుతో చెప్తున్నా, కాసుకో.
జలగన్నా!